డాలర్, పౌండ్, దినార్ అని currency నేమ్స్ ఉన్నాయి. అసలు మన ఇండియన్ currency కి రూపీ అనే పేరు ఎలా వచ్చింది? సాంస్క్రిట్లో రూప్యా అని పిలుస్తారు. రూప్యా అంటే వెండి ముద్రించిన నాణెం అని అర్థం. ఒకప్పుడు మన ఇండియన్స్ వెండితో ముద్రించిన నాణాలను currency గా వాడేవారు. 16వ శతాబ్దంలో ఇండియాను ఆఫ్ఘనిస్తాన్కు చెందిన షేర్ షా సూర్య అనే రాజు పరిపాలించేవాడు. అప్పటి సిల్వర్ కాయిన్స్ను రూప్యా అనే పేరుతో తీసుకువచ్చారు. వీళ్ళ తర్వాత వచ్చిన మొఘల్స్ కూడా currency ని రూప్యా అనే పేరుతో కంటిన్యూ చేశారు. వీరి తర్వాత వచ్చిన బ్రిటిషర్స్ కూడా కొనసాగించారు. కానీ బ్రిటిష్ వారికి రూప్యా అని పిలవడం కష్టమైంది. దాన్ని రూపీగా పిలిచేవారు. ఆ కాలంలో మన ఇండియన్స్ రూపీస్కి Myanmar, Oman, Bahrain, Kuwait, Qatar and UAE దేశాల్లో కూడా చలామణి అయ్యేది. ఆ కాలంలో దరమ్స్, దినార్స్ అనేటివి లేనే లేవు. అసలు వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి సంపద లేదు. ఎందుకంటే అప్పటికి ఆ దేశాలలో ఆయిల్ రిసోర్సెస్ కనుగొనబడలేదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక దేశాల currency విలువలు వేరు కావచ్చు. కానీ ఆ దేశాల currency పేర్లు మాత్రం రూపీనే. ఇండోనేషియా యొక్క రూపాయి, మాల్దీవ్స్ యొక్క రూపాయ కూడా మన దేశ ప్రాచీన భాష అయిన సంస్కృతం నుండి వచ్చిందే.